హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఐడియల్ స్టడీ హాల్కి వచ్చాం. రాజమండ్రిలో జాంపేట దగ్గర ఉన్నది. సో ఇతను మా ఫ్రెండ్ సిద్ధు మాట ఇతను. సో నా వీడియో చూసి మా స్టడీ హాల్ కూడా ఒకసారి రా అన్నాడు. సో మన బుక్ సిరీస్ కూడా చూస్తూ ఉంటాడు. సో నేనేం చెప్పానంటే ఈ బుక్ తీసుకోవడానికి ఎవరైతే అర్హత ఉన్నాడో ఆ పర్సన్ని either girl or boy select చేయమన్నాడు. సిద్ధు సెలెక్ట్ చేసారా? He is my best friend అనమాట ఇన్ రాజమండ్రి. Hi bro.
Hi.
నా పేరు కిషోర్. ఇటు రా.
నా పేరు ప్రసన్న.
ఇటు ఇటు వచ్చి. నా పేరు కిషోర్, krish competitive adda అనే ఛానల్ నుంచి వస్తున్నాను. సో రీసెంట్గా ఒక సిరీస్ స్టార్ట్ చేశాను అనమాట నేను. ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాను కాంపిటేటివ్కి సంబంధించింది. దాంట్లో 3 or 4, 3+ ఎన్ని చెప్తే, ఒక రైట్ ఆన్సర్ చెప్తే ఒక 500 to 600 cost ఉన్న బుక్స్ అనేది ఫ్రీగా ఇస్తాను నేను. జీకేకి సంబంధించింది, బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉందా?
ఇంట్రెస్ట్ ఉందండి. I like books.
Okay.
నాకు బుక్స్ చదవడం అంటే ఇష్టం.
Okay okay So Siddhu ఎప్పటి నుంచి తెలుసు మీకు?
okay. సిద్ధు నాకు 4 ఇయర్స్ నుంచి తెలుసు.
ఓకే, ఎంతమంది, ఆల్మోస్ట్ ఒక 100 మంది ఉన్న స్టడీలో మిమ్మల్ని సిద్ధు సెలెక్ట్ చేసాడు.
సిద్ధు మా రూమ్మేట్ పక్కన, అప్పుడు బాగా క్లోజ్ అండి.
ఓకే, సో స్టార్ట్ చేస్తాను క్వశ్చన్స్. సో సిద్ధు, ఇది పట్టుకో, బుక్ పట్టుకో. సో మనకి 5 క్వశ్చన్స్ ఉంటాయి బ్రో. ఈ సబ్జెక్ట్ నుంచి ఆల్మోస్ట్ ఒక క్వశ్చన్ ఉంటుంది.
కొంచెం ఈజీ క్వశ్చన్స్ అడగండి. కొంచెం ఈజీ క్వశ్చన్స్ అడగండి అంటున్నాను.
ఈజీ టఫ్ అనేది ఆల్రెడీ రాస్తాను నేను.
ఓకే.
మ్యాక్సిమం కాంబినేషన్ ఉంటుంది, ఈజీ అండ్ టఫ్ రెండు ఉంటాయి. ఓకే, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ వచ్చి ఇవన్నీ కూడా ఆర్ఆర్బిలో, ఎస్ఎస్సిలో రిపీటెడ్ క్వశ్చన్స్ అన్నమాట మనకి. సో మనకి మీకు యూజ్ అవ్వాలనే బుక్స్
రైల్వేకే ప్రిపేర్ అవుతున్నాను. నేను కూడా రైల్వేకే ప్రిపేర్ అవుతున్నాను.
రిపీటెడ్ క్వశ్చన్లే, అందుకే మనకి యూజ్ అవుద్దని. బుక్ అనేది నార్మల్ పక్కన పెడితే నాలెడ్జ్ అనేది ఇంపార్టెంట్ కదా వీడియోతో పాటు అని. సో పర్యావరణం వన్యప్రాణుల సంరక్షణ గురించి తెలిపే ఆర్టికల్ ఏది? ఆప్షన్ వచ్చి మనకి 44, 46, 45, 48.
I think article 48 అండి.
48.
48.
Okay, right answer. మొక్కల పెరుగుదల దేనితో కొలుస్తారు? ఆప్షన్ వచ్చి seismograph, anemometer, crescograph, carbon dating.
Carbon dating.
Okay, wrong answer bro, carbon dating కాదు. ఓకే, ఈ క్వశ్చన్ మీ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చి మనకి, సో మీరు క్రికెట్ చూస్తారా?
క్రికెట్ ఎక్కువ చూస్తానండి, ఆడతా కూడా.
ఫ్యాన్ ఎవరు ఫ్యాన్?
నేను సిఎస్కేలో సురేష్ రైనా అంటే ఇష్టం.
బ్రో, సిఎస్కేలో సురేష్ రైనా అయ్యి కదా, ముందు ఇండియా చెప్పు, ఇండియా సురేష్ రైనా అని చెప్పు.
ఇండియాలో అంటే ఇండియా పక్క తీశారు కదా.
అవును, అలాగంట.
అందుకోసం.
Okay, super super, way of thinking బాగుంది ఇది. ఓకే, రిలేటెడ్ దానిదే. సో ఇంటర్నేషనల్లో వన్డే క్రికెట్లో మోస్ట్ సిక్సెస్ ఎవరు కొట్టారు? ఆప్షన్లు వచ్చి మనకి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, ఎంఎస్ ధోని, అదేవిధంగా AB de Villiers.
Okay, Rohit Sharma recent గా బ్రేక్ చేసాడు రికార్డ్స్ అండి.
ఓకే, కరెంట్ అఫైర్స్ బాగా ఫాలో అవుతున్నట్టున్నారు. So next fourth question bro, Fabaceae Leguminosae, ఓకేనా, ఇది ఒక మొక్క యొక్క ఫ్యామిలీ మాట.
ఈ కింది వాటిలో ఆ ఫ్యామిలీకి సంబంధించిన మొక్క ఏది? ఆప్షన్ వచ్చి మనకి చిక్కుడు, మర్రి, తంగేడు, చెరకు.
ఓకే, ఇది కొంచెం నాకు తెలియదండి.
మనకి ఆప్షన్ కదా, గెస్ చేయ ఒకసారి.
ఓకే, తంగేడు అనుకుంటా I think.
తంగేడు ఇది తెలంగాణ యొక్క వృక్షం అది. ఓకే
అంటే దాంట్లో డిఫికల్ట్గా ఏదో ఉంది కదా, అదేనేమో అనుకుంటా.
ఓకే, కాదు కాదు, ఆన్సర్ వచ్చి మనకి చిక్కుడు.
Okay,
So last and final question వచ్చి మనకి shortest day of the year. ఓకేనా? ఆప్షన్ వచ్చి మనకి December 22, December 21, September 23, June 21.
December 21 అండి. ఎందుకంటే వింటర్లో వస్తుంది కదా, December 21.
December okay okay, మీ వాడికి మంచి కమాండింగ్ ఉంది అయ్యో. Okay okay
అంటే ప్రజెంట్ డిసెంబరే కదా రన్ అవుతుంది, shortest day, shortest.
okay okay okay, super.
చాలా ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చి పోయాయి మనోడివి.
Okay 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 అన్న,
చాలా ఎగ్జామ్స్ క్రాక్ చేశాడు. పాయింట్స్లో పోవడం అలాంటివి ఏమైనా జరిగాయి.
మనోడికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ అన్న కామన్ సెన్స్ హైలీగా బాగా యూజ్ చేస్తున్నాడు. ఓకే బ్రో, కంగ్రాచులేషన్స్. నువ్వు 3 క్వశ్చన్ చెప్పావు కాబట్టి బుక్ కంప్లీట్గా ఇస్తాను నీకు. మా సిద్ధు సెలెక్ట్ చేసాడు. నార్మల్గా బుక్ డైరెక్ట్గా ఇచ్చేద్దాం కానీ నీకు one of the person select చేయమన్నాను. కాకపోతే
నార్మల్ ఫ్రీగా వస్తే ఏది కూడా మన దాని మీద ఇంట్రెస్ట్ చూపించాం.
అవునండి.
సో
అది మనకు ఒక 5 క్వశ్చన్స్ బయటకు వెళ్తే అప్కమింగ్ ఆస్పిరెంట్స్ ఉంటారు కదా, తెలుస్తుంది అని.
ఓకే
ఓకే, సో ఇది GK general knowledge book.
Okay, ఈ బుక్ గురించి కూడా విన్నాను, చాలా మంచి బుక్ అది.
ఇది విన్నారా బ్రో మీరు? బాగుంటుంది.
అంటే కొంచెం చదవడానికి ఈజీగా అనిపిస్తుంది నేను విన్నాను. మా ఫ్రెండ్ దగ్గర ఉంటే అప్పుడప్పుడు తీసుకొని చదివేవాడిని.
Okay okay
కొనుక్కోవాలనిపించింది. Thank you bro, free ఇచ్చినందుకు thank you.
okay okay okay. So దీనికి రైల్వేకి, అదే ఎస్ఎస్సికి అన్నింటిలో ఉపయోగపడతాయి basic knowledge. So standard foundation type మాట ఇది. ఓకేనా? ఇది తర్వాత మీరు ఏదైనా ప్రిపేర్ అవ్వచ్చు, పెద్ద పెద్ద books, group level. Okay bro, thank you, thank you very much.
Thank you.
ఏ ఊరు మీది?
మాది విజయనగరం అండి, Bobbili.
Vizianagaram.
Bobbili అనండి, Bobbili.
Bobbili. Wow, Bobbili. Okay okay, super super. Okay bro, thank you, thank you. Okay okay Siddhu, thank you, bye.